idendiramama, ఎటువంటి సర్జరీలు ఆపరేషన్లు లేకుండానే మోకాల నొప్పులు తగ్గిస్తున్నారా అంటే అవునులో. ఇక ఇయ్యాల రేపు ఎవ్వరిని చూసినా మోకాల నొప్పులు, నడుము నొప్పులు, వెన్ను నొప్పులు అనుకుంటా మస్తుగానే ఇబ్బంది పడుతుంటారు. ఇక హాస్పిటల్ పోయి ఎన్ని మందులు వాడినా సుతా తగ్గుతలేవు. లక్షలు లక్షలు పెట్టి సర్జరీలు సుత చేయించుకుంటున్నారు, అయినా తగ్గినట్టే తగ్గి మళ్ళీ వస్తున్నాయి. మరి అసలు ఈ మోకాల నొప్పులు ఎందుకు వస్తాయి? ఇంట్లో గుజ్జు తక్కువ అయితే మోకాల నొప్పులు అనేది వస్తాయి. గదే నువ్వు గుజ్జు అరిగిపోయిందని అంటారు కదా. ఒక్కసారి రీజన్ క్యూర్ అని హాస్పిటల్ ఉన్నది, అక్కడికి పోరిగా మీ మోకాల నొప్పులు, నడుము నొప్పులు, షోల్డర్ నొప్పులు అన్ని సుత నయం చేస్తారట. ఇక పిఆర్పి ట్రీట్మెంట్ అని ఉంటది. ఇక ట్రీట్మెంట్ లా మన బ్లడ్ నుంచి ప్లాస్మా తీసి అంటే మన గుజ్జెక్కిస్తారు అన్నట్టు. ఎస్సు వంటి సర్జరీలు చెయ్యరు, జస్ట్ ఇంజక్షన్లతోనే మనకు మంచిగా మోకాల నొప్పులు అరిగిపోయిన వాళ్ళకు మంచిగా చేస్తారు. వెన్ను నొప్పి, నడుము నొప్పి, షోల్డర్ నొప్పి ఏమున్నా సుత తగ్గిస్తున్నారు. ఇక వీడియో మీద వాళ్ళ నెంబర్ పెట్టినా, ఇక కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ అడ్రస్ పెట్టినా, చెప్పన పోయి వాళ్ళకు ఫోన్ కొట్టుర్రి.